అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల కోలాహలం అయితే నెలకొందని చెప్పొచ్చు. మరి కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలం హకీంపేట్ గ్రామంలో నరసింహారెడ్డి అన్న గారి సతీమణి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. మరి ఎలక్షన్ ఏ రకంగా జరుగుతుంది అనేటటువంటి విషయాలని నరసింహారెడ్డి అన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, ఏ రకంగా జరుగుతుంది ఎలక్షన్ ప్రచారం?
నమస్తే నర్స్. ఎలక్షన్ ప్రచారం అయితే చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. నిజానికైతే ఈ ఊరు ఏకగ్రీవం చేద్దామన్నది గ్రామస్తుల ఆలోచన. కాకపోతే స్థానిక మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వచ్చి కూర్చొని పోటీ ఉండాల్సింది అని మాత్రమే పోటీ పెట్టారు.
ఓకే,
నామమాత్రమైన పోటీ, డిపాజిట్ వచ్చుడు కూడా చాలా కష్టం వాళ్ళకు.
అవును,
ఊరంతా ఒకవైపు ఉంటే కేవలం ఒక ఐదారు మంది మాత్రం, గుప్పెడు మందులు మనిషి మంది మాత్రమే అటువైపు ఉన్నారు. వందకు వంద శాతం ఒక సైడే ఎలక్షన్ ఉంటుంది. భారీ మెజార్టీతో గెలవబోతున్నాము.
మేము కూడా అనుకున్నాం అన్న, మామూలుగానే గెలుపు ఎప్పుడో కన్ఫర్మ్ అయిపోయింది, కేవలం మెజార్టీ ఎంత అని చాలా గ్రౌండ్లో అయితే వినబడుతున్నది. ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నాను?
ఎస్ నరసింహ, నాకు నాకు నేను పోతున్నా, ప్రచారానికి వెళ్తున్నా, అక్కడ నుంచి వచ్చిన రెస్పాన్స్, మనం కనీసం ఇవన్నీ పిలవకపోయినా ఇంకా జనాలు వస్తున్నది, ఇంటికి స్వచ్ఛందంగా వచ్చి ఓటే ఓటేస్తున్నది.
అవును
ముఖ్యంగా మహిళల నుంచి వస్తున్న రెస్పాన్స్ వస్తే ఖచ్చితంగా పోలయ్యే ఓట్లలో eighty five to ninety percent మనకు మాకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు రాకూడదు? హకీంపేట అనేది ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు, నువ్వు కూడా పక్క విలేజ్ నీవు చదువుకునేటప్పుడు కానీ ఇంటర్ చదవాలంటే కోజికి పోవాలి, కోజికి సైకిల్ మీద పోవాలి, అది కూడా బస్సు కూడా లేని పరిస్థితి, రోడ్డు కూడా లేని పరిస్థితి.
అవును అవును అవును, మనం అప్పుడు సైకిల్ మీదనే పోయినాం.
ఇక డిగ్రీ చదవాలంటే ఎక్కడో పోవాలి. ఉద్యోగం కంటూ హైదరాబాద్ పోతే బిల్డింగ్ల కింద బండు మనుమడము, లేదా పిల్లం పిల్లల్ని వదిలేసి బొంబాయి పూణే పోవడం, ఇది మన పరిస్థితులు. హకీంపేటలో నిజానికి తీసుకుంటే చదువుకున్న యువత ఎక్కువ ఉంటారు, కొంచెం ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు, కొంచెం ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు, చదువుకున్న యువత ఎక్కువ ఉంటారు, నిరుద్యోగత ఎక్కువనే ఉంటుంది ఈ ఊర్లో.
ఉద్యోగస్తులు ఎక్కువ, కొంత చైతన్యం కూడా ఎక్కడ ఉంటుంది.
ఎస్, చైతన్యం కూడా చాలా ఉంటుంది ఈ విలేజ్లో. ఈ విలేజ్లో ఒక స్కూలు, రేవంత్ రెడ్డి విఠలరావు ఇద్దరు ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఒక స్కూల్ వచ్చింది.
ఓకే,
ఆ స్కూల్ కాంపౌండ్ వాల్ కోసం లాస్ట్ ఐదు సంవత్సరాల పాటు మా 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 కార్యకర్తలు, మా టీఆర్ఎస్ కార్యకర్తలే పట్నం నరేందర్ రెడ్డి చుట్టూ జరిగితే వంద రూపాయలు కూడా ఫండ్ ఇవ్వలే.
అవును
ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంబడే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత ఆ కాంపౌండ్ వాల్ జస్ట్ ఒక ఆరు నెలల్లో మనం డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి కాంపౌండ్ వాల్ కట్టుకున్నాం.
అవును
ఇంటిగ్రేటెడ్ స్కూల్, అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఆల్రెడీ ఆల్రెడీ రెండు ఫ్లోర్లు అయిపోయి ఉన్నది.
అవును,
ఈ ఊరికి రోడ్లకు డ్రైనేజీకి కలిపి ఇప్పటికీ ఈ రెండు సంవత్సరాలలో ఏడు కోట్ల రూపాయల ఫండ్ వచ్చింది ఈ విలేజ్కు.
కేవలం రెండేళ్ళ.
ఇప్పటి వరకు రెండేళ్ళలోనే ఇప్పటివరకు గ్రామ పంచాయతీ అయిన అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా రాలేకుంటుంది.
అవును
రెండు సంవత్సరాలు వచ్చింది. ఇంకా కోటి నలభై లక్షల రూపాయలకు సంబంధించిన ప్రొసీడింగ్స్ వచ్చి ఉన్నాయి. ఇక మిగతా డెవలప్మెంటు ముఖ్యమంత్రి తన నోటితో చెప్పిపోయిండు, హైదరాబాద్ ఢిల్లీ అయితే ఇది నోయిడా అని చెప్పేసి,
అవును. తెలంగాణ రాష్ట్రానికి మరో నోయిడా కింద ఈ లగచర్ల హకీంపేట అనేటటువంటి.
మరో నోయిడా ఇది అని చెప్పేసి అకింపేట అని. హకీంపేటలో ఈరోజు ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పేసి వస్తుంది. మనం ఇంటర్ చదువుకోవడానికి ఇబ్బంది పడ్డాం.
అవును.
ఈరోజు ఇంజనీర్ ఇక్కడే అవ్వచ్చు, డాక్టర్ ఇక్కడే అవ్వచ్చు, ఇంకా అంతకంటే పెద్ద చదువులు ఏముండవు కదా, అవి రెండు ఇక్కడే చదవచ్చు.
అవును.
నీకు చదువు వచ్చింది, ఆల్రెడీ ఉపాధి కోసం కంపెనీలు వస్తున్నాయి, స్థానికంగా స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మనం ఫైట్ చేస్తున్నాం.
ఓకే. అవును.
ఖచ్చితంగా రేపు షేర్ అడుగుతాం, ఖచ్చితంగా మా వాటా మాకు కావాలి, మా స్థానికులం మా మా పొలాలు పోయినాయి కాబట్టి మాకు ఇవ్వాలని చెప్పేసి మనము అక్కడ నిలదీస్తాం. ఖచ్చితంగా ఉపాధి వస్తుంది, ఉద్యోగం వస్తుంది, హెల్త్ చాలా పెద్ద హాస్పిటల్ వస్తుంది మనకు.
ఓకే. ఓకే.
చాలా చాలా ఇప్పటి ఇప్పటివరకు ఏదైనా వస్తే మనం హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఉండే, అక్కడికంటే పెద్ద హాస్పిటల్ ఈరోజు మనకు హకీంపేటలో రాబోతుంది. విద్య ఇస్తున్నాం, ఉపాధి ఇస్తున్నాం, హెల్త్ ఇస్తున్నాం.
అవును.
ఇక ఇంతకంటే ఒక అవసరమైంది వేరే ఏమి ఉండదు. ఇదే ప్రధానమైన అవసరం. ఇక ఈ ఊర్లో రేషన్ కార్డులు అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది.
ఓకే.
ఈ ఊర్లో ఎవరు కట్టుకుంటామంటే వాళ్ళకు ఇల్లు ఇస్తున్నాం. ఇంకా ఎన్ని ఇళ్ళు అయినా సరే ఇవ్వడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నాడు. ఇక ఇండ్లు వస్తున్నాయి, రేషన్ కార్డు వస్తున్నది. ఈ ఈ ఊర్లో ఏ రోడ్డు ఖాళీ లేదు, ఏ డ్రైనేజ్ వేయాల్సిన అవసరము లేదు. సో అంత స్థాయిలో మనం డెవలప్ చేస్తున్నాం. ఈ ఊరిలో చాలామందికి మనం హాస్పిటల్ వైజ్గా ఇప్పటికే హెల్ప్ చేస్తున్నాం, పర్సనల్గా ఎవరికి ఏం కావాల్సినా చేస్తున్నాం.
అవును.
కాబట్టి ఊరంతా ఒక సైడ్ ఉంది, భారీ మెజార్టీతో గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నది.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే నరసింహారెడ్డి గారికి ఈ హకీంపేట గ్రామస్తులు అందరూ ఓటేయాలి అంటే మీరు దేనికోసం వేయమని చెప్తారని, ఇంకా వీటితో పాటు ఇంకేమేమి రాబోతున్నాయి ఇక్కడికి?
ఎస్, ఈ వీటితో పాటు ఫస్ట్ ఒక బాధ ఏముంటుందంటే పెళ్ళాన్ని పిల్లల్ని వదిలేసి బొంబాయి బస్సు పోతారు, బొంబాయి ఎక్కిపోతారు.
ఓకే. అవును.
ఇక కొందరు దుబాయ్ పోతారు.
అవును.
ఇంట్లో ఎవడన్నా చచ్చిపోతే చూడడానికి రావడానికి కూడా కష్టం.
అవును.
ఎప్పటి నుంచో ఇదే పరిస్థితి.
అవును.
ఈరోజు చూస్తే హకీంపేట యువత చాలామంది హైదరాబాద్లో హోటల్లో, జిరాక్స్ షాపుల్లో చిన్న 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 ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు.
అవును. స్విగ్గీ బాయ్లు.
అక్కడ వచ్చి అక్కడ స్విగ్గీ బాయ్లు, అక్కడ వచ్చే జీతం వాళ్ళు బతకడానికే కష్టంగా ఉంటుంది. వాళ్ళు హకీంపేటకు వచ్చిపోవాలి, సొంత అమ్మా నాన్నని చూసిపోవాలంటే ఒక పెద్ద ఇబ్బంది పరిస్థితి ఉన్నది. ఫస్ట్ ఆ పరిస్థితి లేకుండా చేస్తా, ఫస్ట్ ఆ పరిస్థితి లేకుండా చేస్తా.
ఓకే.
బొంబాయి పోయి నా ఊరోళ్ళు బతకాల్సిన అవసరం ఏంది? పిల్లాన్ని పిల్లల్ని ఈడ వదిలేసి అక్కడ దాకా పోయి ఏమైందో తెలియదు, తెలియని భాష, తెలియని రాష్ట్రంలో బతకాల్సిన అవసరం లేదు.
అవును.
బొం దుబాయ్ పోవాల్సిన అవసరం నా ఊరోళ్ళకి లేదు. మా దగ్గరే ఉపాధి, ఫస్ట్ మీకు మీ మీ పిల్లలందరూ మన ఊర్లోనే ఉంటారు, మీ కళ్ళ ముందే ఉంటారు, వాళ్ళకందరికీ ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి.
ఓకే.
ఈరోజు భూములు కోల్పోయిన చాలామందికి పని లేదు, పని లేక మహిళలు అంటున్నారు. ఈరోజు టెక్స్టైల్స్ కంపెనీలు వస్తున్నాయి, ఖచ్చితంగా వాళ్ళకందరికీ అక్కడ ఉద్యోగాలు వస్తాయి.
అవును.
నా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుని.
అవును.
అర నిమిషంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను చేరుకుంటా.
అవును.
నాకు ఏదైనా అవసరమైతే ఫోన్ చేసి అన్నా ఇదని మాట్లాడతా. నేను ఒక మెసేజ్ పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి నాకు రిప్లై వస్తుంది.
అవును.
నాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంత దగ్గర, నేను ఏది అడిగితే అడుగుతాడు. ఇప్పటివరకు హకీంపేటకి ఏది అడిగితే అది ఇచ్చిండు.
అవును.
భవిష్యత్తులో ఎవరు ఏది అడిగినా ఇస్తారు. ఇప్పటికీ మహాలక్ష్మి సంఘాలకు బిల్డింగ్ వచ్చింది, పెట్రోల్ పంప్ వచ్చింది, రెండు రెండు అంగన్వాడీ బిల్డింగ్లు వచ్చినాయి, స్కూల్ వచ్చింది. నేను ఏది అడిగితే అది ఇచ్చిండు.
అవును.
భవిష్యత్తులో కూడా ఏది అడిగితే అది ఇస్తాడు. ఇప్పటికే చాలా వరకు హకీంపేట డెవలప్మెంట్ జరిగింది. సర్పంచ్ గెలిపిస్తే మేము డెవలప్మెంట్ చేస్తామంటారు. మనం చే డెవలప్మెంట్ చేసినాక హకీంపేటను ఓటు అడుగుతున్నాం.
అవును.
ప్రజల్ని మేము డెవలప్ చేసినాం ఆల్రెడీ, చేసినాక ఓటు అడుగుతున్నాం.
ఓకే.
వంద శాతం మా ఊర్లో చాలా చైతన్యవంతులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇక నరసింహారెడ్డి అయితేనే ఊరిని చేయగలుగుతాడు, మిగతా వేరే వాళ్ళు ఏం చేయగలుగుతారు?
ఓకే. అవును. ఒక్క విషయం చెప్పన్నా, గత సంవత్సరం క్రితం అనుకుంటా ఈ పోలేపల్లి, అక్కింపేట, లగచర్ల ఈ ఇండస్ట్రియల్ కారిడార్ విషయంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి. ఆ సందర్భంలో చాలామంది అనుకున్నారు సర్పంచ్ ఎలక్షన్ కానీ ఏదన్నా వస్తే అక్కింపేటలో కనీసం ఒక వార్డ్ మెంబర్ కూడా గెలవడనేటటువంటి పరిస్థితి నుండి ఈరోజు ఊరు మొత్తం ఏకమై అసలు వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది అంటే అసలు నరసింహారెడ్డి అసలు ఏం చేసిండు అన్న, ఏం మాయం చేసిండు
ఇక్కడ మాయ లేదు. భూములు తీసుకుంటారు.
అంటే గ్రామ ప్రజల యొక్క హృదయాలు ఏ రకంగా గెలవగలిగిండు ఇంత షార్ట్ పీరియడ్ అని.
ఎస్ చెప్తా, మనం గెలుచుకుని చెప్తాను. ఫస్ట్ భయపెట్టిండ్రు గ్రామస్తులని, ఇక్కడ భూములు వస్తాయి, ఇక్కడ డెవలప్ జరిగితే ఇక పుట్టగతులు ఉండవు టీఆర్ఎస్ పార్టీకి అని చెప్పేసి ఫస్ట్ గ్రామస్తులను భయపెట్టిండ్రు.
ఓకే.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో కొన్ని జరిగినాయి. బలవంతంగా ఊర్ల మీద పోలీసులు పడి కొట్టి ఊర్లను ఖాళీ చేయించి భూములు గుంజుకున్నారు.
అవును.
పైసలు ఇస్తామని చెప్పి ఎకరాకు ఆరు లక్షల రూపాయలే ఇస్తామని చెప్పి మూడు విడతలుగా ఆరు లక్షల రూపాయలు ఇచ్చింది. అక్కడ రెండు లక్షలు, ఆ రైతు ఇచ్చిన రెండు లక్షలు అయిపోయినాక ఇంకో రెండు లక్షలు వచ్చినాయి.
అవును. అవును.
సో భూములు పోయినాయి, పైసలు పోయినాయి. ఇంకొకటి అక్కడ ఎవరు వాళ్ళకు కొన్ని ప్లాట్లు ఇస్తామన్నారు. ఈ రోజు దాకా కూడా అక్కడ ఎవరికి ప్లాట్లు ప్లాట్లు ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఆ మల్లన్న సాగర్ కావచ్చు. ఓకే.
అన్నిటికంటే భయం ఏంటంటే ఇక్కడ పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు రాబోతున్నాయి, ఇక మీకు మీకు పిల్లలు పుట్టారు, ఇక మనం ఊర్లు ఖాళీ చేసిపోవాలి. ఇవన్నీ దుర్మార్గపు మాటలు చెప్పాలి, ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి లాస్ట్కు తీసుకెళ్ళి దీన్ని పెద్ద ఫైరింగ్ దాకా తీసుకురావాలని చెప్పి తీసుకెళ్ళి కలెక్టర్ మీద దాడి జరిగింది.
అవును.
ఆ తర్వాతే మనం అసలు ఏం జరుగుతుంది, మేము పుట్టి పెరిగిన గ్రామస్తులు ఇంత కలెక్టర్ని చంపేంత స్థాయికి పోతారా, అసలు ఏం జరుగుతుంది అని అప్పుడు మనం గ్రౌండ్కు రావచ్చిన గ్రౌండ్కి వచ్చి అప్పుడు విన్నా ఒకరొకరు ఒకరొకరిని. ఇదే హనుమాన్ల కట్టకు హనుమాన్ దేవుని గుడి కాడ చుట్టూ రెండు వందల మంది ఊరోళ్ళు కూర్చుంటే నేను కూర్చొని మాట్లాడిన, ఇక్కడ ఫార్మా కంపెనీ రావట్లేదు.
ఓకే.
ఫస్ట్ ఫార్మా అనేది కేవలం మీకు భయం చెప్తున్నారు, ఫార్మా రావట్లేదు.
ఓకే.
ఇంకొకటి డబ్బులు అనేవి మీకు చెక్ ఇస్తే రెండు రోజుల్లో మీకు చెక్కు క్లియర్ అయిపోతుంది, చెక్కు ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది, డబ్బులు వస్తాయని ఒకటి చెప్పిన. తరువాత చె భూములు ఇస్తాము, ఓన్లీ ఇప్పుడు మాత్రమే మాటలు చెప్తారు, ఇక రారు, చెక్కులు ఇవ్వడానికి కూడా డబ్బులు వసూలు చేస్తారు. ఎందుకంటే మల్లన్న సాగర్లో టీఆర్ఎస్ కార్యకర్తలు కోట్ల రూపాయలు సంపాదించారు ల్యాండ్ అక్వైషన్లో.
అవును అవును
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రైతుల్లో ధైర్యం కలిగించిన, ఫార్మా రాదు, ఫార్మా వస్తే నేనే అడ్డం నిలబడతా, ఫార్మా రాదు, మంచి కంపెనీలు వస్తాయి, ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ మాట్లాడిన.
ఓకే.
తర్వాత చెక్కు నీకు నీకు ఇచ్చిన రెండు రోజులకే చెక్కు క్లియర్ అవుతుంది, అది నాది బాధ్యత, నీ నుండి చేస్తా అని చెప్పి ఫస్ట్ ఒక్కొక్క గ్రూప్ మనం నమ్మిన గ్రూప్ను ఫస్ట్ తీసుకెళ్ళి కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి కలెక్టర్తో మాట్లాడించి వాళ్ళకి చెక్కులు ఇస్తే నిజంగా ప్రభుత్వం ఇట్లా చెక్కులు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు క్లియర్ అయిపోయి వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు వచ్చేసినాయి.
ఓకే. అవును. చాలామంది భూములు కూడా కొనుక్కున్నట్లున్నారు మళ్ళీ.
భూములు ఆదాన్ని కూడా మనం ఏర్పాటు చేసినాం. ఎవరైనా భూములు కొంటాము, ఎక్కడైనా సమస్య ఉందంటే మన వాళ్ళనే పంపించినాం, అక్కడ భూములు ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయించినాం, వాళ్ళు భూములు కొనుక్కునేలా చేసినాం.
ఓకే.
లేదు వాళ్ళకి సరిపోవట్లేదంటే ఏదో రకంగా వాళ్ళకి మరీ కొంత సాయం చేసి ప్లాట్లు.
ప్లాట్లు కూడా డెవలప్ అవుతున్నట్లు.
దాంతోపాటు భూమి పోతుంది ఊర్లో మాకు భూమి ఉండట్లేదు అంటే ముఖ్యమంత్రిని మనం అడిగినాం, ఎకరాకు నూట యాభై గజాలు, అది కూడా ఎక్కడనో గుట్టల్లో ఇవ్వకుండా ఊరికి ఆనుకొని ఉన్న ఒక ప్లేస్లో ఎకరాకు నూట యాభై గజాలు ఇస్తూ దాన్ని పూర్తిగా ఇప్పుడు నలభై కోట్ల రూపాయలు పెట్టి మనం అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
నలభై కోట్ల రూపాయలు పెట్టి అంటే పూర్తిగా డెవలప్ చేసినా ఊరికి ఆనుకొని ఉన్న ఒక ప్లేస్లో మనం ప్లాట్ ఇస్తున్నాం.
ఓకే.
ప్లాట్కు ఇటువైపు ఏమో అన్ని ప్రభుత్వ బిల్డింగ్స్ వస్తున్నాయి, మధ్యలో ప్లాట్ వస్తుంది, అటువైపు ఏమో ఎడ్యుకేషన్ హబ్ వస్తుంది.
ఓకే.
అంటే మీకు వన్ ఇయర్లో ఆ ప్లాట్లు కనీసం ముప్పై నుంచి నలభై వేల గజం పోయే అవకాశం ఉంటుంది. అంటే ఎకరాకు యాభై లక్షల విలువ చేసే ప్లాట్ మనము ఇస్తున్నాం.
Okay.
ఇవన్నీ ప్రజలకు వివరించిన వివరించి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్క రైతుని ఒక్క లీడర్ కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసినాం.
ఓకే. ఓకే.
రై ఒక రైతుకు ఏ అనే రైతుకు ఒక రైతుకు రెండు ఎకరాలు పోయిందంటే నలభై లక్షలు చెక్కు కలెక్టర్ ఇస్తాడు. నలభై లక్షలకెళ్ళి నాలుగు రూపాయలు కూడా రిటర్న్ ఎవరికి ఇవ్వలేదు, ఏ సమస్య లేదు, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి వచ్చినాయి, వాళ్ళు వాడుకున్నారు.
అవును.
ఇక్కడ ఒక్క రూపాయి అవినీతి జరగనీయలేదు, వాళ్ళకి పూర్తి స్థాయి నమ్మకాన్ని కలిగించిన మంచి కంపెనీస్ వస్తాయి, ఫార్మా రాదు, మనకందరికి ఉద్యోగాలు వస్తాయి నమ్మకాన్ని కలిగించిన, వాళ్ళకు ప్రతి రూపాయి వాళ్ళ అకౌంట్లోకి వచ్చేటట్లు చేసిన, ప్రతి నిజాయితీగా ఎవరికి ఎక్కడ పోయిందో మెయిన్ రోడ్డుకు భూమి పోతే మెయిన్ రోడ్డుకు ప్లాట్ వాళ్ళకు.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ చేసినాం కాబట్టి ప్రజలకు ఒక నమ్మకం కలిగింది.
ఓకే.
అరే ఆ రోజు ఫార్మా వస్తుందని చెప్పి మోసం చేసిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు, ఫార్మా రాలేదు.
ఓకే.
చాలామందికి ఇప్పుడు లగచర్లలో తీసుకుంటే చాలామంది పైన కేసులు అయినాయి.
అవును.
హకీంపేట్ల కేవలం ఐదు మంది పైన మాత్రమే కేసులు అయినట్లు ఉన్నాయి, ఐదు మంది మాత్రమే ఏదో జైలు పోయినట్లున్నది.
అవును.
మిగతా వాళ్ళతోటి నేనే మాట్లాడినా, నేనే పోలీసులకు సరెండర్ చేయించిన చాలా వరకు, నేనే మళ్ళీ కేసులు కాకుండా చాలామందిని కాపాడిన.
ఓకే.
అంటే రైతుని మోసం చేసిండ్రు, అబద్ధాలు చెప్పిండ్రు, రైతులతో కలెక్టర్ మీద దాడి చేయించాలని ప్లాన్ చేసిండ్రు, మళ్ళీ వాళ్ళని జైలుకు పంపించిండ్రు, ఇవన్నీ వాళ్ళు చేసిండ్రు.
అవును.
ఇవన్నీ అబద్ధాలు, మిమ్మల్ని మోసం చేస్తుండ్రని ప్రజలకు కళ్ళకు కట్టినట్లు నేను నిరూపించిన కాబట్టి వాళ్ళని ఈరోజు వాళ్ళ వైపు మొహం చూసే పరిస్థితి కూడా రైతులకు. నువ్వు మొన్న చూసినావు, ఏడైతే ధర్నా చేసిండ్రో ఆనే రే పాలాభిషేకం చేసిండ్రు.
అవును. అవును. పాలాభిషేకం చేశారు.
అంటే ఎంత మార్పు,
అవును. చైతన్యం.
వన్ ఇయర్ లోపే అది.
వన్ ఇయర్లోపు నరేంద్ర రెడ్డిని వచ్చి డబ్బులు ఇవ్వకుండా ఒక వంద మందిని జమ చేయమా జమగారు. ఆ రోజు వేల మంది ఆడొచ్చి పాలాభిషేకాలు చేసిండ్రు.
అవును.
అంటే రైతులకు నిజాలు చెప్పినాము, ప్రభుత్వం చేస్తున్నది చెప్పినాము, మిమ్మల్ని మోసం చేస్తున్నారని చెప్పి వాళ్ళకు వాళ్ళ కనువిప్పగలిగేలా చేసినాం.
ఉమ్.
పూర్తి స్థాయిలో వాళ్ళకు ప్రభుత్వం నుంచి జరగాల్సిన అన్ని సహాయాలు అందించినాం కాబట్టి ఈరోజు ఊరి పరిస్థితిలో ఉంది.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒక రేడియల్ రోడ్ వస్తుంది కదన్న, అసలు ఆ రోడ్ గురించి కొంచెం ఏదన్నా చెప్పు.
ఎస్ ఎస్ ఆ మన కోడంగల్కు రోడ్డు కూడా లేని పరిస్థితి, దారుణమైన పరిస్థితి.
అవును, మనము అవును వంద కిలోమీటర్ల డిస్టెన్స్ మూడు గంటలు పడుతుందన్న.
మళ్ళీ ఇప్పటికీ రోజుకు బొంబాయి మూడు గంటలు పడుతుంది. ఇప్పటికీ బొంబాయికి బస్సు పోతుంది, మనకు పూనాకు బస్సు పోతుంది. కంపెనీలు రావాలి అంటే పెద్ద పెద్ద కంపెనీలు రావాలి, ఉద్యోగాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును
ఇప్పుడు మనం హకీంపేటకు రావాలంటే అటంతా తిరిగేసి ఆ సింగిల్ రోడ్లో తిరిగేసి హకీంపేటకు రావాలి.
అవును
అట్లా మనం ఊరు కాబట్టి మనం వస్తాం. కంపెనీవాడు ఎందుకు వచ్చి వేల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడులు పెడతాడు?
అవును.
పెట్టాడు. కాబట్టే త్రిబుల్ ఆర్ నుంచి రేడియల్ రోడ్డు మన నాచారం దగ్గర నాచారం దగ్గర టచ్ అవుతుంది.
ఓకే, అది మన చించోలి జాతీయ రహదారికి.
మొత్తం పది లైన్ల చించోలి జాతీయ రహదారి. అక్కడ ఎందుకంటే మనం అక్కడ కూడా ఒక ఏడు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటుంది. అది ప్రభుత్వం అక్కడ తీసుకొని అక్కడ సోనీ అనే కంపెనీకి చాలా పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడ కూడా ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి అక్కడ కనెక్టివిటీ చేస్తుంది. అటు అటు పోలేపల్లి, హకీంపేట, ఇటు ఇటు నుంచి హైదరాబాదు, అది ఎయిటీ ఎనభై రెండు కిలోమీటర్లు, పది లైన్ల రోడ్డు.
ఓకే ఓకే. ఉమ్.
కేవలం నీకు గంట. అంటే ఎయిర్పోర్ట్లో ఎవరైనా పారిశ్రామికవేత్త దిరుగు దిగితే గంట సేపట్లో హకీంపేటలో ఉంటాడు.
ఒకటి చెప్పన్న, ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఇన్ని తీసుకొచ్చిండు కానీ ఇవి ఎప్పుడైతే ఏందనేది చాలామందికి కొంత అపోహలు అవుతున్నాయి. ఇవన్నీ మొత్తం కొంత ఒక రూపు రావాలంటే ఎన్ని సంవత్సరాల టైం పట్టొచ్చు అన్న?
సంవత్సరాల టైం అయితే ఇది పట్టదు.
ఓకే.
ఎందుకంటే ప్లాటింగ్ ఇస్తామన్నాం, ప్లాటింగ్ నువ్వు వెళ్ళి చూస్తే, నువ్వు కూడా వెళ్ళి చూసినావు, ప్లాటింగ్ అయిపోతుంది అయిపోతుంది.
అవును అవును, ప్లాటింగ్ అయిపోయింది ఆల్మోస్ట్.
దాని పక్కన education hub, education hub medical కాలేజ్కి ఎంత భూమి, ఇంజనీరింగ్ కాలేజ్కి ఎంత భూమి అన్నది పూర్తిగా, Sainik స్కూల్కి ఎంత భూమి అన్నది పూర్తిగా ప్రొసీడింగ్స్ వచ్చేసినాయి, డబ్బులు రిలీజ్ అయినాయి, టెండర్లు అయిపోయినాయి, already వర్క్లు వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తున్నారు.
Okay, Sainik school. Um. Okay
కాబట్టి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్ ఇయర్ లోపు అవన్నీ కంప్లీట్ అయిపోతాయి, బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
ఓకే
ఇక మిగతా ఎనిమిది వందల నలభై ఎకరాలు ఇంకా ఒక కంపెనీ కోసం కేటాయించారు. లేఅవుట్ మొన్ననే ఫైనలైజ్ అయిపోయింది, already TGIIC నుంచి అప్రూవల్ వచ్చేసింది.
okay
ఈ మూడు నాలుగు రోజులు అది కూడా టెండర్ అయిపోతుంది. ఒకసారి టెండర్ అయిపోయిందంటే ఈజీగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి నీకు వన్ ఇయర్, సంవత్సరాలు కాదు, కేవలం ఒక్క సంవత్సరం లోపు మళ్ళా సంవత్సరం ఈరోజు వచ్చేసరికి ఇదంతా ఒక అద్భుతంగా తయారైపోతుంది.
okay ఓకే ఓకే.
హకీంపేట్, పోలేపల్లి ఈ ఏరియా అంతా కూడా ఒక అద్భుతంగా తయారైపోతుంది, ఒక ఎడ్యుకేషన్ హబ్.
అవును
మనం సైకిల్ మీద కోచుకుపోయినాం, ఇప్పుడు ఎక్కడోడో హకీంపేటకు రావాలి, పోలేపల్లికి రావాలి, చదువుకుందామంటే రావాలి రావాలి చదువుకోవడానికి రావాలి.
అవును, హైదరాబాద్ వాళ్ళు కూడా హకీంపేట వచ్చే అవకాశాలు అయితే కనబడతాయి.
ఈరోజు సైనిక్ స్కూల్ ఎక్కడుంది నరసింహ?
ఉమ్. రాష్ట్రంలో ఏకైక సైనిక్ స్కూల్ మన దగ్గరికి వస్తుంది.
ఏకైక సైనిక్ స్కూల్ తెలంగాణ వ్యాప్తంగా ఒక సైనిక్ స్కూల్ కూడా లేదు.
క్రికెట్ స్టేడియం కూడా వస్తుంది కదా.
క్రికెట్ అన్ని రకాల స్పోర్ట్స్ అక్కడ వస్తున్నాయి, అన్ని రకాల కాలేజెస్ వస్తున్నాయి.
ఉమ్.
ఇక ఒక ముఖ్యమంత్రి సొంత ఊర్లో కూడా ఇంత డెవలప్ చేసుకో, అంతకంటే పెద్ద డెవలప్మెంట్ జరుగుతున్నది.
అవును.
అవతల్లోని గెల్ గెలిపిస్తే ఏమవుతుంది? ఆ కాలేజ్ ముందు కసువు కసును కనికి కూడా సరిపోరు.
అవును.
అంత పెద్ద బిల్డింగ్ల మీద కసువు కూడా నువ్వు కనికి సరిపోరు వాళ్ళు.
అవును.
వాళ్ళకి ఎందుకు ఓట్లేదు సార్? జనాలకు కూడా క్లారిటీ ఉంటుంది కదా.
అవును.
సో అద్భుతమైన ఆ రేడియల్ రోడే మన భవిష్యత్తును మార్చబోతుంది.
ఓకే.
కనెక్టివిటీ ఉంటే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆ రేడియల్ రోడ్డుకు మూడు ప్లేస్లల్లో కూడా పార్కులు వస్తున్నాయి, ఇండస్ట్రియల్ పార్కులు వస్తున్నాయి.
ఓకే.
హకీంపేట ఇప్పుడు ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ అయితే అక్కడ నెమ నెమళ్ళకుచ్చి అనే దగ్గర ఒక ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది.
నెమళ్ళకొచ్చా.
ఇంకా త్రిబుల్ ఆర్ పక్కన ఒక నెమ ఒక ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది. అంటే ఇదంతా కూడా అంటే ఇవన్నీ వస్తే ఏమొస్తుంది అన్నది కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
మనకు మనకు అంచనా ప్రకారం జస్ట్ మనకు తెలిసింది యాభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి.
ఓకే.
ఈ ఏరియాకు యాభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి.
హ్మ్.
రఫ్గా చెప్పాలంటే యాభై వేల మంది రోజుకు ఒక షాదాతి యాభై వేల టీలు అమ్ముతారు.
ఓకే.
ఎంత పెద్ద బిజినెస్ ఏరియా అయిపోద్ది ఇది. ఇప్పటికే రెంట్కు ఇండ్లు దొరకట్లేని పరిస్థితి ఉన్నది.
ఓకే.
సో జీవన ప్రమాణం అనేది పెరిగిపోతుంది.
ఓకే.
అక్కడ వచ్చిన ట్యాక్స్ మన ఊర్లో గ్రామ పంచాయతీలకే వస్తుంది. అక్కడ కంపెనీస్ వస్తే వాటి ట్యాక్స్ అంతా మన గ్రామ పంచాయతీలకే వస్తుంది.
ఓకే.
మన గ్రామ పంచాయతీలు అద్భుతంగా డెవలప్ అవుతాయి.
ఓ అన్న, ఇంకొకటి, ఇది రెవెన్యూ డివిజన్ కూడా అయ్యే అవకాశం ఉందని నేను ఎక్కడో విన్నా మీ మీ ద్వారానే.
ఎస్ ఎస్ మనకు కూడా మండల స్థాయి లీడర్లు చెప్పినారు, పైనుంచి కూడా కొంత మనకి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
హకీంపేట రెవెన్యూ డివిజన్ కాబోతుంది. ఏరియా అంతా కూడా ఒక మున్సిపాలిటీ లాగా పెద్ద ఏరియా. ఎందుకంటే ఇప్పుడు కలిసిపోతాయి ఇవి లగచర్ల, హకీంపేట, ఈర్లపల్లి, పోలేపల్లి ఇవన్నీ ఒక పార్క్ కాబోతుంది.
అవును. పోలేపల్లి కావచ్చు, హకీంపేట. Okay.
ఈ Park అంతా కలిపి కూడా ఒక మున్సిపాలిటీ అయ్యే అవకాశం కనుక కనిపిస్తుంది.
Okay.
ఎందుకంటే మనకి ఇప్పుడు స్కూల్ పక్కన చాలా ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అక్వేషన్లో తీసుకుంటుంది.
Okay.
అక్కడంతా కూడా ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ రాబోతున్నాయి.
Okay.
Police stations, collector R D O office కానీ, ఇంకో MRO office కానీ, ఇలాంటి పెద్ద సబ్ స్టేషన్ ఇవన్నీ రాబోతున్నాయి.
Okay.
ఇవన్నీ వస్తున్నాయి. మనకు మనకు పై నుంచి మనకు ముఖ్యమంత్రి గారు చెప్పింది అంటే దాన్ని ఒక రెవెన్యూ డివిజన్గా మనం మార్చబోతున్నాం, రెవెన్యూ డివిజన్ కాబోతుంది అది అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఇది నాకు నా నాకున్న సమాచారం ప్రకారం చివరి సర్పంచ్ ఎన్నికలు ఇవి.
ఓకే. ఆహ్, లాస్ట్‌గా ఒకటి చెప్పన్నా?
ఇక సర్పంచ్ ఎన్నికలు జరగకపోవచ్చు.
చివరిగా ఇది కోడంగల్ అనేటటువంటి దా- దానికి ఒక ల్యాండ్ మార్క్ అనుకోవచ్చా ఈ ప్రాంతం భవిష్యత్తులో?
వంద శాతం తెలంగాణకి ఒక ల్యాండ్ మార్క్ అవుతుంది ఇది.
హ్మ్. ఓకే.
కొడంగల్కే కాదు, తెలంగాణకే ఒక సిటీని ఈడ నిర్మించ.
ఓకే. అంటే కొంతమంది ఇక్కడికి వెళ్ళి అన్ని కొడంగల్ నుంచి, కోస్గి నుంచి తీసుకెళ్ళి అక్కింపేటకు, పోలేపల్లికి తరలిస్తున్నారు అన్నారు కదా, దాని మీద ఒక క్లారిటీ.
ఇది అసలు ఇది తప్పు. కొడంగల్ నుంచి తీసుకుపోయి ఇది కొడంగల్, ఈ ఊరు కొడంగల్, ఇదే ల్యాండ్ మార్క్.
ఓకే. ఇదే ల్యాండ్ మార్క్. Okay.
కొడంగలే ఇది.
ఓకే.
నీకు ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఏంటంటే కొడంగల్, సైనిక్ స్కూల్ ఏడుంది అంటే కొడంగల్.
ఓకే.
కొడంగల్ అంటే కొడంగల్ విలేజ్లో పెడితే జాగ ఏడు సరిపోతుంది.
ఓకే.
కొడంగల్ పోనీ కొడంగల్ అనే పెట్టినాం అనుకో, కోజిగోళ్ళు ఎందుకు కూకుంటారు?
అవును.
కోజిలో పెడితే మద్దూరు ఎందుకు కూకుంటారు?
మద్దూరోళ్ళకి.
మద్దూరు పెడితే దౌలతాబాద్ ఎందుకు కూరుకుంటారు? దౌలతాబాద్ అయితే బొమ్మరస్పేట ఎందుకు కూరుకుంటుంది?
ఓకే.
సో ఏదో ఒక ప్లేస్లా ఎడ్యుకేషన్ అనేది అంతా ఒక దగ్గర ఉంటే అదొక సిటీ లాగా మారుతుంది. అక్కడే పార్కులు వస్తాయి, ఇండస్ట్రియల్ పార్కులు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి కదా అని చెప్పి కనెక్టివిటీ ఉంటుంది.
పెట్టుబడులు వస్తాయి.
అవును.
ఆ రోడ్డు ఇక్కడికి కనెక్ట్ చేయొచ్చు, నువ్వన్న రేడియల్ రోడ్డు ఇక్కడికి కనెక్ట్ చేయొచ్చు.
అవును.
కాబట్టి ఈ ప్లేస్ని ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు. దాంతోపాటు ఇక్కడ భూసేకరణ జరిగి ఉన్నది.
ఓకే.
పదహారు వంద పదమూడు వందల ఎకరాల భూసేకరణ జరిగి ఉంది, పదమూడు వందల ఎకరాల భూమి ఉన్నది.
ఓకే.
నేను నేను హకీంపేట పోలేపల్లికి వచ్చింది, ఇవన్నీ కొడంగల్కి వచ్చినాయి.
ఓకే.
కొడంగల్ నియోజకవర్గమే ఇది కాబట్టి ఇక్కడ ఏదో ఒక దగ్గర పెట్టాలి కదా.
అవును.
ఈ హకీంపేటలో పెట్టకపోతే ఇంకో దగ్గర పెట్టాలి, ఇంకో దగ్గర పెట్టకపోతే ఇంకో దగ్గర పెట్టాలి. పోనీ ఈడొకటి ఆడొకటి ఆడొకటి పెడితే దానికి విలువేమున్నది?
అవును.
సో పూర్తిగా అది టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న పచ్చి దుష్ప్రచారం. అది హకీంపేట కూడా కొడంగల్లో ఒక భాగమే.
హ్మ్. ఓకే.
హకీంపేటలే కొడంగల్ నియోజకవర్గము. మా నియోజకవర్గం ఏదంటే కొడంగల్ అనే కదా చెప్తాం మనము.
హ్మ్. అవును. అవును.
సో ఇవి హకీంపేటకు పోలేపల్లికి రాలే, కొడంగల్ నియోజకవర్గానికే వచ్చినాయి.
అవును. హ్మ్. పట్నం నరేందర్ రెడ్డి ఏదో మళ్ళీ తిరుగుతున్నట్లున్నాడు అన్న. అదే ఐ- ఐదేళ్ళ అధికారంలో ఉండి ఏం చేయలేదు, మళ్ళీ తిరుగుతున్నాడు. అసలు ఏ- ఏమని ఏం ఏమని ఓట్లు అడుగుతున్నాడు అంట?
ఎందుకు చేయలే? ఐదేళ్ళ అధికారం నుండి మామిడి తోటల పోటీ కూర్చోలేదా? ప్యాకెట్ ఆడలేదా?
హ్మ్. ఓకే.
సీసీ రోడ్ల కాడ ఐదు వేలు లంచం తీసుకునిలేదా?
అవును.
అమాయకుల మీద కేసులు పెట్టేయలేదా?
అవును.
నా ఊర్లో నా ఊర్లో అరవై కేసులు అయినాయి లాస్ట్ ఈ రెండేళ్ళలో ఒక కేసు కానీ హకీంపేట నుంచి చేసిండు.
అవును. అవును.
ఈ దుర్మార్గం పనులు అన్నీ చేసిండు. నా ఊర్లో కూడా పోటీ పెట్టొద్దు అనుకున్నారు. వచ్చి కూర్చొని ఎవరిని అమాయకుడిని బలి చేసి నువ్వు ఉండు పోటీలో, నేను అన్ని నలభై లక్షలు ఇస్తా అని చెప్పిండట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పోటీలో ఉండు, నేను నలభై లక్షలు ఇస్తాను, నువ్వు గెలువ అని చెప్పిండట. నాలుగు రూపాయలు కూడా ఇయ్యరు.
ఓకే. హ్మ్. ఇంకేమన్నా ఉంటే తీసుకపోతాడు.
ఎందుకంటే సీసీ రో ఏమని ఉంటే తీసుకుపోతారు. సీసీ రోడ్ల కాడ ఐదు వేలు వసూలు చేసే దుర్మార్గుడు నలభై లక్షలు ఇస్తాడా?
హ్మ్. హ్మ్.
నరేందర్ రెడ్డి వచ్చి ఏదో ప్రచారానికి కూడా వస్తాడట.
ర- ఓకే.
రాని నా ఊరు మహిళలు చెప్పుల దండ లేనికే సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
వచ్చి మళ్ళా చెప్తున్నా, డబ్బా ఓపెన్ చేసిన రోజు పదకొండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు డబ్బా ఓపెన్ చేసిన రోజు వాళ్ళకు వచ్చిన ఓట్లు చూసి నరేందర్ రెడ్డి మోర్లే దుంకి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇస్తారు నా ఊరోళ్ళు రిజల్ట్.
ఓకే అన్న, thank you.
Thank you Narasimha.
ఇది నరసింహారెడ్డి అన్న గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. నా గెలుపు ఎప్పుడో కన్ఫర్మ్ అయిపోయింది. మెజార్టీ ఎంత, ఈ జిల్లాలోనే ఒక టాప్ నంబర్ వన్ పొజిషన్లో మెజార్టీ ఉంటుందని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి SNTV.